హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. టస్సరా, అసలు టస్సరా అనేది చాలా బాగా సేల్ ఉందండి నాకు మాత్రం. Thank you అందరికీ కూడా. ఇంకా ఉన్నాయండి. ఓకే, ఇవాటితో లాస్ట్ వీడియో అయిపోవచ్చు బహుశా నాకు తెలిసి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇట్లా ఎన్ని శారీస్ కొన్నా ఇంకా ఉన్నాయా అనొద్దు, ఉంటాయండి శారీస్ అయితే. ఇదిగో ఇది చూడండి, ఇదంతా కూడా వర్కే, ఇదంతా కూడా వర్కు. ప్లస్ ఇదిగోండి, దీనికి డ్యామేజీ అనేది చిన్న హోల్ అండి, ఎంత చిన్న హోలో స్టిక్కర్ కూడా వేశాడు. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుంది. మంచి బచ్చల పండు కలరు, ఇట్లా బాందిని డిజైన్ స్టైల్ ఇచ్చాడు. వర్క్ అయితే ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ అలాగే వచ్చింది. కింద బార్డరు అలా వచ్చిందండి, చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్ పీస్. ఓకేనా, ఇది బ్లౌజ్. శారీ స్టార్టింగ్ నుంచి కూడా వర్క్ ఉందండి. ఇది బ్లౌజ్ అండి. క్లాత్ అయితే చాలా స్మూత్ ఉందండి, చాలా చాలా బాగుంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మీరు ఇన్ని రోజులు వీడియో చూసింది ఏంటి అంటే, ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి గ్లిటర్ వస్తుంది కదా, ఇది కాంతా వర్క్ అండి. క్లాత్ అయితే నిజంగా చాలా సాఫ్ట్ ఉంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఏం లేదు, ఇలా kantha work hand by hand work ఇచ్చాడు. ఓకేనా, శారీ మొత్తం కూడా ఇట్లా కలంకారీ డిజైన్ వచ్చింది, బాగుంది శారీ అయితే చాలా బాగుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా మంచి బ్లౌజ్ ఇస్తాడు, చాలా light weight, excellent piece. Only seven fifty free shipping. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది కూడా మాకు అందులోనే వచ్చింది. ఓకేనా, అయితే ఇదంతా కూడా కాంతా వర్కే. ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా చెక్స్ ఇచ్చాడండి, ఫ్యాన్సీ లాగా వచ్చిందనమాట. ఇలా చెక్స్ ఇచ్చాడు, బాగుంది శారీ అయితే. ఓకేనా, కింద బార్డర్ అంతా కూడా ఇట్లా మనకి కాంతా వర్క్ ఇచ్చాడు. ఓకే, ఒక అది ఇది టస్సర్ కాకుండా ఒక రక ఫ్యాన్సీలా ఉందండి నాకు. ఇది బ్లౌజు. ఓకేనా, ఇది వచ్చేసరికి సిక్స్ డబల్ నైన్కే ఇస్తానండి. ఈ ఒక్క పీసే ఉంది, బేల్లో ఇలా కూడా వచ్చింది, ఒకటే వచ్చింది. ఓకే, చందేరి లాగా అనమాట. సిక్స్ ఫిఫ్ సిక్స్ డబల్ నైన్కే ఇచ్చేస్తాను. ఇది సేమ్ బ్లాక్ ఉంది కదా, యాక్చువల్గా బ్లాక్ ఉందో లేదో నాకు డౌటే. ఇది మంచి వైన్ కలర్ అండి. శారీ నిజంగా చాలా బాగుందండి ఇది. ఎందుకు అంటారేమో, ఇది వచ్చేసరికి మనకి ఇలా మొత్తం కూడా హ్యాండ్ వర్క్ అనమాట, బై హ్యాండ్ వర్క్. ఇది మగ్గం వర్క్ లాగా ఇచ్చాడు, చిన్న చెంకి. ఇది వచ్చేసరికి ఇది మ్యాటీ వర్క్ ఉంది కదా, మ్యాటీ వర్క్ లా ఉంది కానీ మ్యాటీ వర్క్ కాదండి, శారీలోనే అలా వచ్చింది. చాలా క్లాసీ ఉంటుంది, ప్లస్ చాలా స్మూత్ ఉందండి శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. మంచి కాఫీ కలర్ అండి ఇది, వైన్ కలర్లో కూడా తిక్కు, మనకు అసలు ఫోన్లో ఈ కలరే అర్థం కావట్లేదు కదా, చాలా బాగుంది. ఇది మంచి బ్లాక్ గ్రే కలర్ అనమాట.
ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. ఓకే, ఎవరు సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఏం కావాలి? లైట్ ఆగిపోయింది. ఏం కావాలి? ఒక్క నిమిషం వీడియో చేస్తా.
సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. కోటా స్టైల్ అండి. కోటా స్టైల్లో మనకి ఇలా బార్డర్ ఇచ్చాడు. ఇది చూడండి, ఇది అంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. క్లాత్ అయితే చాలా బాగుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా కోటా వచ్చిందండి. ఇది చాలా లైట్ వెయిట్ ఉంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిదీ కూడా ఇట్లా వర్క్ ఇచ్చాడు, చాలా బాగుంది. థ్రెడ్ వర్క్ గుచ్చుకోదు. కోట ఎంత లైట్ వెయిట్ ఉందంటే చాలా లైట్ వెయిట్. ఇది blouse. Okay, seven fifty free shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. దీంట్లో ఈ ఒక్క పీస్ ఉందండి, అయిపోయింది. ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళులో ఆల్ ఓవర్ డిజైన్ మనకి ఇలాగే వర్క్ వస్తుంది. ఇది శాండిల్ కలర్ అండి, వుడ్ కలర్ లాగుంది, బిస్కెట్ కలర్ అదే సంథింగ్ అంతా అదే కలర్స్ లేండి. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుంది. బాగుంది శారీ అయితే నిజంగా చాలా బాగుంది. Only seven fifty free shipping. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఎక్సలెంట్ పీస్ అండి. ఇది బ్లౌజ్. ఓకేనా? పళ్ళు ఇది చూసారా, మొత్తం కూడా ఇట్లా లేస్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చిందండి. ఇలా వర్క్ వచ్చింది. ఇదంతా కూడా మగ్గం వర్క్ వచ్చిందండి. ఓకేనా? ఈ లేస్ కూడా బాగుందండి, క్లాసీ ఉంటుంది కలర్ కూడా. మీకు డిజైన్ అర్థమవుతుంది కదా, పెద్ద డిజైన్ అండి, చాలా బాగుంది. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. యాక్చువల్గా నిజం చెప్పాలంటే ఈ లేస్ లేకపోయినా కూడా బాగుంటుంది. బ్లే లేసు మెయింటైన్ చేసుకోగలుగుతాం అనుకుంటే మాత్రం లేస్ క్లాసీ ఉంది, బాగుంది. ఏడు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. పళ్ళు ప్రతి శారీ కూడా మనం ఓపెన్ చేసే చూపిస్తామండి. పళ్ళు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకే, శారీ బాగుందండి. మంచి ఇది ఒక రకమైన కలరు కలరు ఉన్నారా? ఏం కావాలంట నేను చూపిస్తా, లేకపోతే వెయిట్ చేసేసి వెళ్ళు.
గాజు గాజు
శారీ అయితే చాలా బాగుంది. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది.
చూపిస్తావా?
బాగుంది కదా పళ్ళు.
ఏం కావాలి?
ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? టిష్యూ బ్లౌజ్ ఇస్తాడు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఓకేనా? ఎక్సలెంట్ ఉందండి. ఇదిగోండి డ్యామేజ్. మంచి ఆఫ్ వైట్ శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చింది.
ఇట్లాంటివి
ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. యాక్చువల్గా ఇది పన్నెండు వందల రూపాయలు అమ్మిన శారీస్ అండి ఇవి. ఇవన్నీ కూడా పన్నెండు వందల యాభై రూపాయలు అమ్మిన శారీస్. మనకి నెక్స్ట్ టైం ఫస్ట్ బేల్లో ఆ కాస్ట్కి వచ్చాయి, సెకండ్ బేల్కి వచ్చేసరికి ఈ రేట్కి వచ్చాయండి. చాలా బాగున్నాయి, చాలా బాగా అమ్మాం కూడా ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగా అమ్మాం. అయితే ఇది సెవెన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా తీసుకోవచ్చండి. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంది. ఎంత బాగుందంటే క్లాసీ ఉంది. చాలా శారీస్ అమ్మేసామండి. బాగుంది ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఇది మంచి కాఫీ కలర్ అండి, చాలా క్లాసీ ఉంది శారీ. ఓకేనా? ఎక్సలెంట్ పీస్ అండి. ఇది కాఫీ కలరు, కాఫీ కలర్కి ఇలా వచ్చింది. ఓకే, సేమ్ పీస్ మీకు టూ కావాలన్నా కూడా ఉన్నాయండి మన దగ్గర. ఓకేనా? ఇది వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ అండి. రీసెంట్గా మొన్న మొన్న కూడా ఇది థౌజండ్కి అమ్మామండి యాక్చువల్గా. ఎందుకంటే ఈ బేల్లో ఈ టూ పీసెసే వచ్చాయండి. ఈ ఇంకో బ్లూ కూడా ఉంది. ఓకేనా? ఇది ఎయిట్ ఫిఫ్టీ అండి. శారీ మొత్తం కూడా ఇలా కలంకారీ డిజైన్ ఇస్తాడు, బో ఇలా బుట్టీస్ ఇస్తాడు. ఓకేనా? ఎయిట్ ఫిఫ్టీ అండి, చాలా బాగుంది. ఓకే, ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్. ఓకేనా? శారీ అయితే చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. Seven fifty free shipping. ఇది వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. నేను వేసేవన్నీ సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది పళ్ళు. శారీ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఓకేనా? సెవెన్ ఫిఫ్టీ అండి ఇది.
ఈ డిజైన్ అయితే ఎన్ని అమ్మామండి, నిజంగా ఎన్ని అమ్మాము. Seven fifty free shipping. నేను ఓపెన్ చేయక్కర్లేదండి. ఈ వీడియోస్ త్రీ ఫోర్ డేస్ నుంచి సేమ్ ఇవే వస్తున్నాయి రన్నింగ్. అవి అయిపోతున్నాయి, వచ్చాయి, వస్తూ ఉన్నాయి. ఓకేనా? వీటిల్లో త్రీ పీసెస్ కావాలన్నా కూడా ఉన్నాయి. ఓకే, నో ప్రాబ్లం, ఉన్నాయి. Seven fifty free shipping. ఇదంతా కూడా వర్కేనండి. ఓకేనా? ఈ బార్డర్ కూడా వర్కే. చూడండి ఎంత నీట్గా ఉందండి work. Seven fifty free shipping. చక్కగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి, అంత బాగుంది item. Seven fifty free shipping అండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఓపెన్ చేయక్కర్లేదు, వీటికి ఏమీ డ్యామేజీ రాలేదు. నిజం చెప్తున్నా, డ్యామేజ్లోవే I think తొంభై తొమ్మిది శాతం డ్యామేజీ రాలా, ఎక్కడా రాలేదు. నేను వీటిల్ని ఆల్మోస్ట్ అన్నీ ఓపెన్ చేసినవి కూడా ఉన్నాయి ఇందులో. ఓకే, డ్యామేజీ ఎక్కడా రాలేదు. ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లాక్, ఇందులో నేను కాఫీ కలర్ చూపించాను కదా, సేమ్ బ్లాక్. ఎక్సలెంట్ ఉందండి అసలు ఫ్యాబ్రిక్. నిజం చెప్తున్నా, ఈ శారీ ఉంది ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు దగ్గర ఇలా శారీ చూసారా ఎలా ఉందో అసలు, ఎంత మెత్తగా ఎంత బాగుందంటే అంత బాగుందండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? అసలు మిస్ అవ్వద్దు, ఇంకా పదే పదే రాదు ఈ ఐటెం. ఓకే, thank you అండి.